నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈరోజు మన మాటండి వీడియోలో మరో మాట. ఒక మనిషి చెడు వ్యసనాలకి దారి తీస్తే తన జీవితం అంతమవ్వాల్సిందేనా?
ఎప్పుడు అమ్మా నాన్నను డబ్బుల కోసం ఫోర్స్ చేయడం, వాళ్ళు ఇవ్వంగానే ఆ డబ్బులు తీసుకుపోయి జలసాలతో ఎంజాయ్ చేయడం, రోడ్ల మీద తిరగడం. ఇంకా ఒకరికి ఇద్దరు అన్నట్టు ఖచ్చితంగా ఎవరో ఒకరు దోస్తులు ఉంటారు. ఇక అట్లాంటి దోస్తులు జమైనప్పుడు ఆ బ్రిడ్జ్ల కింద, రోడ్ల మీద అక్కడ కూర్చొని వచ్చే పోయే వాళ్ళ మీద కామెంట్లు చేయడం. ఇది శ్రీనాథ్ దినచర్య. రోజు పొద్దున్న లేస్తే రాత్రి వరకు ఆయనకు నిద్ర వచ్చే వరకు అదే పనట. అమ్మా నాన్న ఇక మేమేం చెయ్యలేమని ఏడ్చుకుంటూ ఉండేవాళ్ళే తప్ప ఆ కొడుకుని ఏమి అనేవాళ్ళు కాదు. ఎందుకంటే చాలా ప్రయత్నాలు చిన్నప్పటి నుంచి చేశారు. బేవర్స్లో ముదిరి బెండకాయ అయిపోయిండు పచ్చిగా చెప్పాలంటే. ఇక అసొంటోన్తోని అమ్మా నాన్న ఏమంటారు? ఎవ్వరేం చెప్పినా కానీ శ్రీనాథ్లో ఇంత కూడా మార్పు లేదు, ఒక రవ్వంత కూడా. ఇక శ్రీనాథ్ గురించి ఆలోచించి ఆలోచించి వాళ్ళ నాన్న చనిపోవడం జరిగింది. వాళ్ళమ్మ మంచాన పడ్డది. అప్పుడు తెలిసిందండి శ్రీనాథ్కి కుటుంబం కుటుంబం బాధ ఎలా ఉంటుంది, కుటుంబం ప్రేమ ఎలా ఉంటుంది, కుటుంబం బాధ్యత ఎలా ఉంటుంది. నాన్నగారు చనిపోయిన తర్వాత శ్రీనాథ్కి అసలు కథ అర్థమైంది. ఎవరు మాట్లాడతారు, ఎవరు మనోళ్ళు, ఎవరు పగోళ్ళు, ఎవరు దగ్గరికి తీసుకుంటారు, ఎవరు దగ్గరికి తీసుకోరు అన్న విషయం క్లారిటీగా అర్థమైంది. ఇక చేసేదేం లేక ఏదైనా మంచి ఉద్యోగం చేద్దాం అనుకున్నాడు. కానీ చదువు లేకపాయే. ఎక్కడైనా పని చేద్దామని తెలిసిన వాళ్ళ దగ్గర పని అడిగాడు. కానీ నువ్వేడ పని చేస్తావురా, నువ్వు జులాయిగా తిరగడానికి తప్ప పనికి వనికి రావని మొక్కం మీదనే అన్నోళ్ళు ఉన్నారు. పోనీ చుట్టాలల్లో కానీ ఇంట్లో వాళ్ళ దగ్గర కానీ పెద్దమ్మలు చిన్నమ్మలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఏదన్నా వే వ్యాపారం చేద్దాము ఏదన్నా చేస్తారంటే నువ్వేం వ్యాపారం చేస్తావురా, డబ్బులు ఇస్తే పోయి జలసాలు చేస్తావు, అట్లాంటోడివి నువ్వెక్కడ ఎదుగుతావురా, నువ్వు ఎదిగి మీ అమ్మని చూసుకొని మా అప్పులు కడతావా, అది కాని పని కానీ ఇంకేదన్నా ఆలోచించుకో అని ఇంట్లో నుంచి పంపించిన రోజులు కూడా ఉన్నాయట. ఇక అప్పుడు అర్థమైందండి శ్రీనాథ్ చేసిన తప్పేందో. కానీ అంతా అయిపోయిన తర్వాత అర్థమైతే ఏముంది, పోయిన టైం అయితే రాదు కదా. ఏం చేయాలి, ఏం చేస్తే మా అమ్మను నేను చూసుకోగలుగుతాను, ఏం చేస్తే నా పోయిన పేరు వస్తుంది అని బాగా ఆలోచించిండు. కానీ ఆయన మైండ్లకి ఏది వస్తలేదు, ఏది వెలుగుతలేదు. ఎవరైనా ఆయనని ఎంకరేజ్ చేద్దామంటే చేత్తలేకపాయే, ఎవరైనా సపోర్ట్ చేస్తారు అంటే చేత్తలేకపాయే, ఏదైనా మంచి దారి చూపిస్తారంటే అది లేకపాయే. ఇక ఆయనకు పిచ్చి లేచినట్టయింది. అయినా కానీ శ్రీనాథ్ ఏదో ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూనే ఉండేవాడు. అట్లా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఇక శ్రీనాథ్ ఒకరోజు ఏదో ఊరు పని మీద బయటికి వెళ్తుండగా అక్కడ కాసేపు రోడ్ల పైన నిల్చున్నాడంట. అదేనండి, రోడ్డు మీద నిల్చున్నాడంటే ఆ శ్రీనాథ్ వాళ్ళ చెత్త బ్యాచ్ వచ్చిందని అర్థం. ఆ చెత్త బ్యాచ్తో ముచ్చట్లు పెడుతుంటే పోయే వాళ్ళపై వచ్చే వాళ్ళపై మిగిలిన వాళ్ళు కామెంట్ చేస్తారట. కానీ శ్రీనాథ్ మాత్రం ఏం అనడం లేదట. ఏందిరా ఈ మధ్యలో నువ్వు నోరు మూసుకొని ఉంటున్నావు అని శ్రీనాథ్ని అడిగితే, ఇప్పుడు మాట్లాడదాంరా, రేపు మన గురించి వాళ్ళు బయట మాట్లాడినప్పుడు అది విన్నప్పుడు మనకు అర్థమవుతుంది అని శ్రీనాథ్ బదులిచ్చాడట. దానికి ఆ దోస్తులు, అరే మన గురించి ఎవరేమనుకుంటే మనకేందిరా, మన గురించి మనమే ఆలోచించాలి అన్నారట. దానికి శ్రీనాథ్, ఎవరు అనుకున్నా అనుకోకపోయినా మనల్ని కన్న వాళ్ళైతే వాళ్ళ గురించి మనం ఆలోచించాలి కదరా అని శ్రీనాథ్ అయితే ఒక చిన్న డైలాగ్ వేశాడట. దానికి ఈ వెధవ బ్యాచ్ అంతా నవ్వి ఎగతాళి చేశారట. దాంతో శ్రీనాథ్కి కొంచెం కోపం వచ్చి ఇంకా కొంచెం ముందుకెళ్ళి నిల్చున్నాడట. అంటే శ్రీనాథ్ రోడ్డు మీద నిల్చున్నది ఏదో బస్ కోసం ఎదురు చూస్తున్నాడు అన్నట్టు. అటు నుంచి ఒక పెద్ద మనిషి ఒక బండి మీద వెళ్తున్నాడట. ఆ బండి కరెక్ట్ శ్రీనాథ్ ముందుకు వచ్చినప్పుడు ఆగిపోతుంది. ఎంత ట్రై చేసినా బండి స్టార్ట్ కాదట. శ్రీనాథ్కి అక్కడ ఆ పెద్ద ఆయనకి ఏదైనా సహాయం చేయాలి అనుకుంటాడు. బండి దగ్గరికి వెళ్ళి తనకు తెలిసిన ప్రయత్నాలు ఏదో చేస్తే బండి స్టార్ట్ అవుతుందట. అప్పుడు ఆ పెద్ద మనిషి, చాలా thanks అయ్యా, నేను అర్జెంట్ పని మీద బయటికి వెళ్తున్నా, ఇప్పుడు ఈ బండి ఆగిపోతే నా పని ఆగిపోయేది అని జేబులో నుంచి ఐదు వందల రూపాయలు ఇచ్చాడట. ఎందుకు నాకు ఐదు వందలు, చిన్న పనే కదా అని అన్నాడట శ్రీనాథ్. అది చిన్న పనే, కానీ నేను వెళ్ళే పని పెద్ద పని, నా పని మధ్యలో ఆగిపోకుండా దేవుడిలాగా వచ్చావు, ఇది నీకు ఇచ్చిన గిఫ్ట్ అనుకో, నువ్వు చేసిన పనికి కాదు, నీ హెల్పింగ్ నేచర్కి నేను ఇచ్చిన గిఫ్ట్ అనుకో అని ఆ పెద్ద మనిషి శ్రీనాథ్ అత్తనంగా కూడా జేబులో ఐదు వందల లోటు పెట్టి పోతాడట. అప్పుడు శ్రీనాథ్కి అర్థమవుతుందండి, ఒకరికి సహాయం చేస్తే డబ్బు కాదు ఎంతో సంతోషం కూడా వస్తుంది, నాకు ఒక తృప్తి అనిపించింది. అంటే శ్రీనాథ్కు ఆ పెద్ద మనిషి శ్రీనాథ్ను పొగిడితే చాలా హ్యాపీ అనిపించింది. ఆ డబ్బులు పక్కన పెడితే తను పొగిడిన పొగడ్తలకే శ్రీనాథ్కి గెలిచినంత పని అనిపించింది. ఇక అదే విషయంలో ఇంకొక ఆలోచన కూడా వచ్చింది మన శ్రీనాథ్కి. అదేంటంటే శ్రీనాథ్కి చిల్లర చిల్లర తిరుగుతున్నా కానీ ఏదో ఒక బండ్ల మీద, అంటే దోస్తుల బండ్ల మీద, దోస్తులకి గ్యారేజీలు ఉండేవి. ఆ గ్యారేజీలలో ఉన్న బండ్లు వేసుకొని వాళ్ళకి చెప్పకుండానే తిరుగుతుండేవాళ్ళట. అప్పుడు గుర్తొచ్చింది శ్రీనాథ్కి ఏ బండి అయినా రిపేర్ చేయొచ్చు అని. ప్రతి ఒక్క బండి చిన్న రిపేర్ కానుంచి పెద్ద రిపేర్ కూడా చేయొచ్చు, చేయగలుగుతాడు అని శ్రీనాథ్కు అప్పుడు వెలిగింది. ఇక ఆలస్యం లేకుండా ఊరికి వెళ్దామనుకున్న శ్రీనాథ్ ఇంటికెళ్ళాడు. ఇంటికెళ్ళి బాగా ఆలోచించిండు, నేను ఒక షెడ్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది, మెకానిక్ షెడ్ పెట్టుకుంటే బాగుంటుంది, ఖచ్చితంగా నా దగ్గరికి ఎవరో ఒకరు వస్తారు అని శ్రీనాథ్ నమ్మకంగా అనుకొని వాళ్ళ తొట్టి బ్యాచ్తో చెప్తారట. అప్పుడు ఆ తొట్టి బ్యాచ్, నీ దగ్గరికి ఎవడొస్తారా, నువ్వు తిరిగిపోతావని అందరికీ తెలుసు, నువ్వు బండ్లు అమ్ముకుంటావన్న భయానికి నీ దగ్గరికి ఎవ్వడూ రారు అని ఎగతాళి చేసి వెళ్ళిపోతారట. అయినా కానీ శ్రీనాథు అస్సలు దాన్ని వదలకుండా వాళ్ళ ఇంట్లో ఉన్న అంతో ఎంతో డబ్బులు తీసుకొని ఊరు పక్కన ఉన్న సెంటర్లో ఒక చిన్న షెడ్ వేసుకొని, అంటే షెడ్ రెంట్కి తీసుకొని మెకానిక్ షెడ్ లాగా ఓపెన్ చేస్తాడట. దానికి వాళ్ళ అమ్మతోనే ఓపెనింగ్ చేయించుకుంటాడు. అంటే అంత మారిండు అన్నట్టు శ్రీనాథ్. శ్రీనాథ్ మారినా కానీ ఊరు వాళ్ళు మాత్రం ఎవ్వరు నమ్మేవాళ్ళు కాదటండి. ఎంత ట్రై చేసినా కానీ ఆ శ్రీనాథ్ దగ్గరికి అయితే బండి తీసుకుపోయేవాళ్ళు కాదంట. అలాగని శ్రీనాథ్ నిరుత్సాహపడలేదు. ఎందుకంటే ఒక్కసారి మునిగిన మళ్ళీ తేలిన, ఇంతకన్నా చెడు నాకేం జరుగుతుంది, నేను తగ్గేదే లేదు అని అట్లనే కంటిన్యూగా ఉండేవాడట. ఇక శ్రీనాథ్ హెల్ప్ చేసిన పెద్ద మనిషి ఏదో పని మీద అటు వెళ్తుంటే శ్రీనాథ్ను చూసి ఆగాడట. ఆగో బాబు, నువ్వు ఇక్కడ షెడ్ పెట్టుకున్నావా అంటే, అవును మొన్ననే పెట్టాను, కానీ ఏమి గిరాకులు లేవు అన్నాడట. ఆగు, నీకెందుకు, చాలామంది కాంట్రాక్టర్స్ నాకు తెలుసు, సో ఎక్కడికి ఏ రిపేరింగ్ వచ్చినా నేను నీ దగ్గరికి పంపిస్తాను అని తను కొందరి నెంబర్లు ఇచ్చాడు శ్రీనాథ్కి. అలాగే శ్రీనాథ్ నెంబరు కూడా కొంతమందికి అక్కడి నుంచే ఫోన్లు చేసి చెప్పాడు. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఒకటి ఒకటి ఒకటిగా శ్రీనాథ్ షెడ్ నిండా బండ్లు రావడం మొదలయ్యాయి. ఏ చిన్న రిపేర్ నుంచైనా పెద్ద రిపేర్ వరకు ఒక ఫోన్ చేస్తేనే శ్రీనాథ్ ఎంత దూరమైనా వెళ్ళి వాళ్ళ కష్టానికి ఫలితంగా తక్కువ అమౌంట్ తీసుకొని ఆ బండ్ల రిపేర్ చేసి వచ్చేవాడట శ్రీనాథ్.
మెల్లిమెల్లిగా.
శ్రీనాథ్ అన్ని చెడు వ్యసనాలకి దూరమయ్యాడు. వాళ్ళ అమ్మని కూడా మంచి హాస్పిటల్లో చూపిస్తే అమ్మ ఆరోగ్యం చాలా మంచిగా అయ్యింది. ఇంకా శ్రీనాథ్ వెనకడుగు వెయ్యలేదు. శ్రీనాథ్ సంపాదన కూడా అంతో ఇంతో మంచిగానే ఉన్నది. ఇట్లాంటి టైంలో చిల్లర చిల్లరగా తిరిగే మరొక గ్యాంగ్ కనబడ్డది శ్రీనాథ్కి. శ్రీనాథ్ షెడ్డు పక్కనే ఇంకొక చిల్లర గ్యాంగ్ కూర్చోవడం స్టార్ట్ అయింది. వాళ్ళని గమనిస్తున్నాడు శ్రీనాథ్ రోజు. అందులో ఒక అబ్బాయి కొంచెం తెలివిగల్లోడు అని గమనించాడు. ఆ అబ్బాయిని కొద్దిగా ప్రోత్సహిస్తే చదువుతాడేమో అనుకున్నాడు. ఇంకా రోజు పొద్దున్నే ఈ షెడ్డు పక్కన ఆ చిల్లర గ్యాంగ్ వచ్చి కూర్చునే ముందు ఆ అబ్బాయి కొంచెం ముందొచ్చేవాడట. ఇంకా ఆ అబ్బాయిని శ్రీనాథ్ కొద్దిగా మచ్చి చేసుకొని ఆ అబ్బాయిని కొంచెం మార్చడం స్టార్ట్ చేశాడు. నిజానికి ఆ ఊరోళ్ళు శ్రీనాథ్తో ఉంటేనే చెడిపోతాడు అనుకొని గొడవ పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఆ అబ్బాయి చిల్లర బ్యాచ్ని వదిలేసి శ్రీనాథ్కు దగ్గరయ్యాడు. ఆ విధవ బ్యాచ్ని వదిలేశాడు. ఇక శ్రీనాథ్ కూడా ఈ అబ్బాయిని చదివించాలని ఫిక్స్ అయ్యాడు. శ్రీనాథ్ పెళ్లి చేసుకోలేదు. వాళ్ళ అమ్మ కాలం చేసింది. అయినా కానీ శ్రీనాథ్కి పెళ్ళి, ప్రేమ ఏదీ లేదు. తను ఒక అబ్బాయిని చదివించాలని ఫిక్స్ అయిపోయాడు. తను తన జీవితాన్ని కోల్పోయాడు. అలా ఇంకెవరి జీవితం కోల్పోవద్దని నాకు తెలిసిన వాళ్ళు అంటే శ్రీనాథ్కి ఎవరైనా ఇట్లా కనబడితే వాళ్ళను మార్చడానికి ప్రయత్నం చేసేవాడట. అందులో రఘు అనే అబ్బాయి, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఆ అబ్బాయి పేరు రఘు. శ్రీనాథు మంచి స్కూల్లో చేర్పించి, గవర్నమెంట్ స్కూలే అనుకోండి, కానీ చేర్పించి రోజు తన వెంటుండి తనని గమనిస్తూ తనను చదువుకోవడానికి ప్రోత్సహిస్తూ ఉండేవాడట. రఘు వాళ్ళ అమ్మ నాన్న కూడా శ్రీనాథ్ దగ్గర వచ్చి చాలా బాధపడ్డారట, నీ వల్ల మా బాబు మారాడు అని. ఇప్పుడు ఆ రఘు పెద్దవాడై ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాడు. శ్రీనాథ్ ముసలివాడయ్యాడు. అయినా కానీ ఆ షెడ్డులోనే కూర్చొని చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాడు.
రఘు
శ్రీనాథ్ని వాళ్ళ ఇంటికి రమ్మన్నాడట. కానీ శ్రీనాథ్ నేను రాను, నేను బ్రతుకున్నంత కాలం నా కాళ్ళ మీద నేనే బ్రతుకుతానని చిన్న చిన్న రిపేర్లు చేసుకుంటూ శ్రీనాథ్ వయసు మీద పడ్డా కానీ తన షెడ్డులో వర్క్ చేసుకుంటూ ఉంటున్నాడు. రఘుకు పెళ్ళయింది, మంచి ఉద్యోగం సంపాదించాడు, పిల్లలయ్యారు. ఇంకా అప్పుడప్పుడు శ్రీనాథ్ దగ్గరికి పండ్లు ఫలాలు ఇచ్చి మంచి చెడు మాట్లాడి వచ్చేవాడట.
వెళ్ళి.
అంత సంపాదించే రఘు ఉన్నా కానీ శ్రీనాథ్ రఘు దగ్గర ఒక్క రూపాయి ఆశించలేదు, ఆశించను కూడా అన్నాడట. అందుకే శ్రీనాథ్ ఫోటోని రఘు వాళ్ళ ఇంట్లో పెట్టుకొని పొద్దున లేవంగానే దండం పెట్టుకొని మరీ తన పనులకు వెళ్తాడట. శ్రీనాథు అనేటోడు లేకపోతే ఈరోజు రఘు జీవితం కూడా పాడైపోయేది. కాబట్టి ఎప్పుడు చెడ్డగా ఉన్న వాళ్ళు చెడుగానే ఉండరు, వాళ్ళలో మార్పు వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళు ఆలోచించినంత విధంగా, వాళ్ళున్నంత విధంగా ఎవరు ఉండరు. కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయకండి. ఇక శ్రీనాథ్ ముచ్చట ఎలా ఉంది మరి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.